హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to Anjali sisters. ఎలా ఉన్నారండి అందరూ? ఇప్పుడు నేను చూపించబోయే రెసిపీ ఇది రైస్లోకి కానీ చపాతీలోకి చాలా సూపర్ కాంబినేషన్ కర్రీ అండి. అందరిది ఫేవరెట్ కర్రీ అండి ఇది kabuli chana recipe అండి. నేను ఎక్కువ మసాలాలు స్పైసీనెస్ ఏమి లేకుండా చేశానండి. నేను ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేశాను ఏంటనేది వీడియో ఎండింగ్ వరకు చూడండి. వీడియో కనుక చూస్తున్నట్లయితే ఫస్ట్ లైక్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి, షేర్ చేసి కామెంట్ చేయండి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, బెల్ ఐకాన్ మీద మీరు క్లిక్ చేయగలి నేను ఏ వీడియో పెట్టి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Okay, let's start. నేను ముందు రోజు కొన్ని శనగలు అనేవి నానబెట్టుకున్నానండి. నానబెట్టుకుని ఎర్లీ మార్నింగ్ వాటిని బాగా వాష్ చేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసి సాల్ట్ యాడ్ చేసి కుక్కర్లో పెట్టానండి. కుక్కర్లో పెట్టి 4 విజిల్స్ వచ్చినంత వరకు ఉడికించుకున్నానండి. ఉడికించుకున్న తర్వాత 4 విజిల్స్ తర్వాత మూత తీసి చూస్తే చూడండి ఎలా ఉడికాయో శనగలు అనేవి చాలా మెత్తగా ఉడికిపోయాయండి. ఉడికిపోయిన వాటిని ఒక దాంట్లో స్ట్రెయిన్ చేసుకున్నానండి. నేను చిల్లుల దాంట్లో స్ట్రెయిన్ చేసుకున్నానండి. ఇలా స్ట్రెయిన్ చేసుకున్న దాన్ని మనం పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం కర్రీ కోసం మసాలా అనేది ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం నేను మీడియం సైజ్ 2 ఆనియన్స్ తీసుకున్నానండి. ఆనియన్స్ తీసుకొని కట్ చేసుకున్నాను. అండ్ అలాగే టమాటోస్ కూడా 2 తీసుకున్నానండి. టమాటోస్ కూడా ఇలానే కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. పక్కన పెట్టుకొని వీటిని మెత్తని గ్రైండ్ పేస్ట్లా చేసుకోవాలండి. మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలండి. చేసుకుని వీటిని కూడా పక్కన పెట్టి ఇదేనండి మనకి మసాలా అనేది. నేను ఇంకా ఎక్కువ ఏం మసాలాలు ఏమి యాడ్ చేయలేండి, ఓన్లీ ఇది ఒకటే యాడ్ చేశాను. నెక్స్ట్ వేరొక స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని మన బిర్యానీ సామాన్లు ఉంటాయి కదండి, హోల్ గరం మసాలా ఐటమ్స్ అవన్నీ యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకుని మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ కూడా ఇందులో వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. దాంట్లోనే గ్రీన్ చిల్లీస్ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. అండ్ అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలండి. వేసుకొని కొంచెం కారం పసుపు కూడా వేసుకోవాలండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి గరం మసాలా పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి గరం మసాలా పేస్ట్ నేను ఎలా చేశాను ఏంటి అనేది నేను వీడియోలో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చూడండి కావలిస్తే. నెక్స్ట్ అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వేసుకోవాలండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకోవాలండి. 2 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఉడికించుకున్న తర్వాత మళ్ళీ గ్రేవీ అంతా దగ్గరికి అయిన తర్వాత ఆల్రెడీ మనం బాయిల్ చేసుకున్న శనగలు ఉన్నాయి కదండి, అవి కూడా బాగా వేసి మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టుకొని చూడండి వాటర్ అనేది పైకి తేలింది. అందులో కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. మళ్ళీ మనం వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. పైన కొంచెం కరివేపాకు కొత్తిమీర వేసుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని మళ్ళీ 2 మినిట్స్ తర్వాత చూస్తే చూడండి కర్రీ అనేది ఆయిల్ అనేది పైకి తేలి మనకి ఎంత బాగుందో కర్రీ అనేది. అంతేనండి, కర్రీ మనకి రెడీ అయిపోయినట్టేనండి. నెక్స్ట్ దీన్ని చపాతీలో కానీ రైస్లో కానీ సర్వ్ చేసుకొని తినేయడమేనండి. ఎక్కువ స్పైసీనెస్ ఉండదు, చాలా సూపర్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you, bye bye.